IPL రెండు వేల ఇరవై ఆరు మినీ వేలానికి ముందు టీమ్స్లో సంచలన మార్పులు చోటు చేసుకుంటున్నాయి.
Taste Daily. Taste the Daily.
Rajasthan Royals team captain Sanju Samson ఆ ఫ్రాంచైజీ నుండి రిలీజ్ కావాలని అనుకుంటున్నట్లుగా గత కొన్ని నెలలుగా వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు జోస్ బట్లర్ను రిలీజ్ చేసిన తర్వాత నుంచి ఆర్ఆర్ మేనేజ్మెంట్తో సంజు శాంసన్కు మంచి సంబంధాలు లేవని టాక్ వినిపిస్తోంది. అందుకే ఆర్ఆర్ను వీడాలని సంజు నిర్ణయించుకున్నారట. ఈ క్రమంలోనే సిఎస్కే సంజుతో చేతులు కలపడానికి ఆసక్తి చూపిస్తున్నట్లుగా తెలుస్తోంది. చెన్నై సూపర్ కింగ్స్ సంజును ట్రేడ్ రూపంలో దక్కించుకోవాలని ఆలోచిస్తున్నారట. ఈ విషయంపై తుది నిర్ణయం తీసుకోవడానికి ధోని త్వరలోనే మేనేజ్మెంట్ని కలవబోతున్నారట. ఇదిలా ఉంటే ఎస్ఆర్హెచ్ కూడా ఆల్మోస్ట్ ఆర్ఆర్ బాటలోనే నడుస్తోంది. హెన్రీ క్లాసెన్ను సన్ రైజర్స్ మేనేజ్మెంట్ విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. గత సీజన్లో సన్ రైజర్స్ క్లాసెన్ను ఇరవై మూడు కోట్లకు రిటైన్ చేసుకుంది. అయితే సన్ రైజర్స్ ఇప్పుడు క్లాసెన్ను విడుదల చేసి వేలంలో తిరిగి మళ్లీ తక్కువ మొత్తానికి కొనుగోలు చేయాలని చూస్తున్నారట. మరి ఈ ఇద్దరు ప్లేయర్స్ ఏ టీంలోకి వెళ్తారో చూడాలి.
Taste Daily. Taste the Daily.